Hello అండి, welcome back to Colours of Life. Sakhi the house of Kanchi Weavesలో అయితే ఉన్నానండి. ఇంకా సఖీకి వచ్చిన తర్వాత హ్యాండ్లూమ్ చీరలు చూపించకపోతే ఎలా ఉంటుంది, ఏదో ఒక మిస్ అయిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పేసి ఈరోజు ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, బెంగాల్ కాటన్లోను అలాగే బొబ్బిలి కాటన్లోను వచ్చినటువంటి చీరలు ఎలాంటి ప్రైస్లో ఉన్నాయి ఏంటి ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
Hello madam.
Handlooms అందులోనూ మంచి Bengal cottons, Bobbili cottons, summer special మనకి ఎలా అంటే మన దగ్గర.
Yes madam. Actually ఏంటంటే మేడం, లాస్ట్ టైము మనం కాటన్ బేస్లో ఒక వీడియో చేసాం, ప్యూర్ పొందూరు ఖాదీ.
అవునండి, అవును
అసలుకి దానికి ఎక్సలెంట్ రెస్పాన్స్ మేడం. దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే సమ్మర్ అంటే బాగా వెదర్ కూడా హీట్గా ఉంది మేడం.
అవును
దాని గురించి కొన్ని కొన్ని సమ్మర్ స్పెషల్ ఏంటంటే మేడం, సీజన్ బట్టి ఇప్పుడు ఈ సీజన్లో మామిడికాయలు ఫేమస్. అది దాని గురించే సమ్మర్ సీజన్లో ఈ బొబ్బిలి కాటన్స్ అనేది మ్యానుఫ్యాక్చర్ కానీ రిక్వైర్మెంట్ కానీ ఎక్కువ ఉంటుంది మేడం.
అవును. ఓకే, చాలా ఉంటుంది,
అది దీనికి ఫేవరెట్ పర్సన్స్ కూడా చాలా మంది క్లయింట్స్ ఉన్నారు మేడం మనకి, కస్టమర్స్.
చాలా మంది ఉన్నారు, స్పెషల్ క్లయింట్స్ ఉన్నారు.
దాంతోపాటు ఏంటంటే మేడం, బెంగాలీ కాటన్స్ బడ్జెట్ ట్రెండీలో ఉన్నాయి. కలెక్షన్ చూద్దాం మేడం, చాలా కలెక్షన్ వచ్చినాయి, చూద్దాం.
ఫస్ట్ బెంగాల్ బొబ్బిలి కాటన్తోనే స్టార్ట్ చేద్దాము. ఈ చీర స్టార్ట్
ఇవేంటంటే మేడం, ప్యూర్ బొబ్బిలి కాటన్స్లో pure cotton and without starch.
Without starch తెలిసిపోతుంది.
Bobbili కాటన్స్కి వితౌట్ బ్లౌజ్ మేడం, బ్లౌజెస్ రావు. అండ్ ఇవన్నీ light weight, easy maintenance, starch ఏది అవసరం ఉండదు. అది శారీలో కూడా చూసారంటే జస్ట్ చెక్స్ ఇచ్చేదానికి బార్డర్ వచ్చేసి ఇవన్నీ కూడా ఏంటంటే మేడం 1195 రూపీస్,
చెక్స్ ఇచ్చారు. 1195.
1195. ఇవన్నీ కూడా మనకి సోబర్ టోన్స్లో వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. మంచి కలర్ చార్ట్ వచ్చినాయి డిఫరెంట్గా.
కలర్ఫుల్గా చీర,
ఇవన్నీ కూడా 1195 madam, Free shipping.
free shipping.
మీకు 1000 బిలో అయితే కొరియర్ ఛార్జెస్ కస్టమర్ పే చేయాలి మేడం, 1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్.
అదే
అలా.
1195లో వచ్చేస్తాయండి. ఇదైతే మంచిగా ప్లెయిన్ ఇచ్చారు.
ఎస్ మేడం. ఇలాంటి వాటికి ఏంటంటే మేడం, బ్లౌజ్ అనేది depend of customer choice madam, depend of టేస్ట్ని బట్టి ఆపోజిట్ బ్లౌజ్ అలా అయినా చేసుకోవచ్చు.
okay ఓకే,
ఇవన్నీ కూడా excellent saris madam, different డిఫరెంట్గా చెక్స్.
checks ఎట్లా ఇచ్చారు అసలు క్లాత్ అండి ఎంత బాగుందో ఫీల్ అయితేనే అర్థమవుతుంది.
చాలా సాఫ్ట్గా ఉంది. ఈ సమ్మర్లో అసలు ఇట్లాంటి చీర కట్టుకొని బయటకు వెళ్తే హ్యాపీగా ఉండొచ్చు. అఫీషియల్ పర్పస్ అయినా చాలా బాగుంటాయి.
చాలా అంటే అఫీషియల్, ఎస్ మేడం, మీటింగ్ అలా సంథింగ్ అలా కూడా బాగుంటుంది మేడం. కంఫర్టబుల్ ఉంటుంది, ఎన్ని అవర్స్ అయినా కట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా 1195 రూపీస్.
అసలు డిజైన్స్ లెక్కే లేదండి, ఎన్ని ఉన్నాయో డిజైన్స్ మాత్రం.
ఇవి కూడా ఏంటంటే మేడం లిమిటెడ్గానే ఉన్నాయి.
చాయిస్ చాలా ఉంది.
వీడియో రిలీజ్ అయినా ఎమ్మటనే బుక్ చేసుకుంటే శారీస్ అవైలబుల్ ఉంటాయి మేడం.
అవును, అది.
అది మల్టిపుల్ చెక్స్ డిఫరెంట్గా ఇలా మంచి హాట్ పింక్. ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ఇప్పుడు ఏంటంటే ఎటు కూడా సమ్మర్ కదా, దాని గురించి అనేది న్యూ ఫ్యాబ్రిక్స్. అది ఈ ప్రోడక్ట్ కూడా ఏంటంటే ఎక్కువ సమ్మర్లోనే రెడీ చేస్తారు మేడం, నార్మల్గా ఉండవు.
ఆహాహా.
ఓన్లీ సమ్మర్లోనే ఎక్కువ కలెక్షన్ రెడీ అవుతుంది. అలా
అందుకని ఎక్కువ డిజైన్స్ చూస్తున్నాం ఇప్పుడు ఈ టైంలో.
ఎక్కువ డిజైన్స్ మన పేరులోనే ఉందిగా మేడం, సఖీ. క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తాం.
క్వాంటిటీ ఇస్తారు అని చెప్పి.
అది ప్రైస్ కూడా ఏంటంటే madam best price madam, only 1195 rupees.
1195. ఇంకా అది కూడా ఇప్పుడు Free shipping.
1195 with free shipping. అది
ఎండల్లో పడి దూరం దూరం ఉన్నాము, షాప్ దూరం ఉంది అని మీకు అనిపిస్తే ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోండి.
అది అది దీంట్లో కూడా మేడం మోర్ కలెక్షన్ కావాలన్నా ఇంకా మోర్ డిజైన్స్ కావాలన్నా డిస్ప్లే మీద మన నెంబర్ ఉంటుంది కదా మేడం, ఆ నెంబర్ ద్వారా కావాలంటే మీరు వీడియో కాల్ అయినా అపాయింట్మెంట్ అయినా బుక్ చేసుకోవచ్చు, స్లాట్ బుక్ చేసుకోవచ్చు.
వీడియో కాల్లో
అలా
మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా చక్కగా ఇస్తారండి.
అది
కావాలంటే వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు మీకు నచ్చిన చీరని.
ఇవన్నీ కూడా ఇప్పుడు కలెక్షన్ అంతా బొబ్బిలి కాటన్స్ మేడం. ఇప్పుడు చూపించే అన్నీ కూడా 1195 రూపీస్, అన్నీ ఒకటే price madam.
Same price, designs మాత్రం వేరు.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఇవి బొబ్బిలి కాటన్లో చూసాం మేడం. ఇవి వచ్చేసరికి నెక్స్ట్ బెంగాలీ కాటన్స్. ఇవేంటంటే మనకి స్టార్టింగ్ 595 రూపీస్ మేడం.
ఆహా, 595 నుంచి స్టార్ట్ అవుతాయి.
595 ఎస్. ఇవేంటంటే మేడం మీరు 2 శారీస్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1000 below free shipping, 1000 above sorry 1000 below వచ్చేసి కొరియర్ ఛార్జ్ పే చేయాలి.
అంటే అదే కొరియర్ ఛార్జెస్ పే చేయాలి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అది ఎస్ మేడం, అలా కాదు.
అందుకంటే రెండు తీసుకోవాలని ఖచ్చితంగా కాదు, రెండు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అని చెప్పి అట్లా.
అది ఎస్ ఎస్. ఇవేంటంటే మేడం 595 రూపీస్ వితౌట్ బ్లౌజెస్. అలా without Blouses.
Bengal cotton. Okay, Bengal cotton కూడా చాలా మంది లైక్ చేస్తారు.
ఇవేంటంటే మేడం స్టిఫ్ కావాలనుకుంటే స్టార్చ్ పెట్టుకోవాలి మేడం. అది మెటీరియల్ వచ్చేసరికి హ్యాండ్లూమ్లో ఫైన్ క్వాలిటీ, మనకి స్టిఫ్గా కావాలి మంచిగా కావాలి అనుకుంటే మనం స్టార్చ్ పెట్టుకోవాలి.
అవును.
ఇవన్నీ కూడా 595 మేడం. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలర్ చార్ట్ వచ్చింది దీంట్లో కూడా. వితౌట్ బ్లౌజెస్, బ్లౌజెస్ రావు.
వితౌట్ బ్లౌజ్.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజెస్.
ఇప్పుడు ఇది ఒక చీరైనా మీరు బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి, 595 కాబట్టి.
Yes madam,
అదే మీకు 1000కి పైగా బిల్ అయితే మాత్రం Free shipping ఇస్తారు.
free shipping.
అట్లా మీరు రెండు చీరలు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
గిఫ్ట్ పర్పస్ కానీ, హై క్లాస్ గిఫ్ట్ పర్పస్ కానీ, జస్ట్ బడ్జెట్ రండి మేడం, 595 రూపీస్ అలానే చేసుకోవచ్చు.
అట్లా తీసుకోవచ్చు. 595.
ఇవన్నీ కూడా మంచి కలర్ చార్ట్ మేడం. సేమ్ దీంట్లోనే కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూసారా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది మెటీరియల్. లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్ మేడం. దీంట్లో కూడా 2-3 ప్రైస్ వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే నేను జస్ట్ 595 రూపీస్ చూపిస్తున్నాను.
ఎన్ని ఉన్నాయో చూడొచ్చండి.
ఇవి కూడా లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి మేడం. ఇంకా వీడియోలో కూడా కొన్ని సెలెక్టెడ్గా తీశాను. ఇంకా అదే స్టోర్కి విజిట్ అయ్యారు అనుకోండి, లాట్ ఆఫ్ క్లయింట్స్. ఈ చీర చూసారా? ఇప్పుడు దాకా ఏంటంటే మనం జస్ట్ ప్రింటెడ్ వీవింగ్ స్టైల్ చూసాము.
చిన్న
ఇది వచ్చేసి weaving with small zari border. అంటే జరీ అంటే but zari appearance look madam.
weaving border
ఇది వచ్చేసి రేషము, థ్రెడ్ రేషం ఇది.
అంతే అంతే. అంటే ఆ ఫీల్ థ్రెడ్ లాగా సాఫ్ట్.
లుక్ వైజ్ అలా వచ్చేసి ఇది వచ్చేసరికి 645.
645.
ఇప్పుడు వరకు ఏంటంటే 595 చూసాము, ఇది వచ్చేసి 645 అలా.
640.
ఈ వచ్చేసరికి మేడం ఇదేంటంటే కాంట్రాస్ట్ బేస్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బేస్ వస్తుంది.
ఇలా వస్తుంది. ఓకే,
శారీ కూడా బ్యాక్గ్రౌండ్ థ్రెడ్ బుటా కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
వీవింగ్ బూటాస్ అంతా మొత్తం వీవింగ్ ఇది.
Weaving concept. Yes madam. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి కొద్ది ప్రైస్ చేంజ్ అవుతుంది, ఎందుకంటే కాంట్రాస్ట్ ఉంది కదా. 1295, 1295 రూపీస్.
1295.
ఎందుకంటే మనకి బార్డర్లో కాంట్రాస్ట్ వస్తుంది అండ్ బ్యాక్గ్రౌండ్ వీవింగ్ బుట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇస్తాడు కాబట్టి ప్రైస్ వచ్చేసరికి చేంజ్ అయిపోతుంది అలా.
ఇది వీవింగ్.
ఇవన్నీ కూడా 1295 రూపీస్. కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్ మేడం. అది కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్స్ని బట్టి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతుంది. మనకి ఈ శారీ చూసారంటే కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఈ శారీ ప్రైస్ 1895 రూపీస్.
1895 ఇది.
1895 రూపీస్. జస్ట్ ఏంటంటే కలెక్షన్ వచ్చేసినాయి మేడం, ఇప్పుడే వచ్చినాయి జస్ట్ ఈవినింగ్.
ఇట్లా థ్రెడ్స్ కూడా కొన్ని అయితే తీయలేదు, అట్లనే ఉన్నాయి.
అది
కలర్ బాగుంది, లైట్ పింక్లో. ప్రైస్ చేంజ్ అవుతుంది అనుకుంటా.
ఇది వచ్చేసరికి 1295 మేడం.
1295.
చీరలో కూడా మంచి మంచి కలర్స్. ఇది 1895 చూసాం కదా మేడం, సేమ్
1895లో ఏంటంటే బార్డర్ పెద్దగా ఇచ్చారు, వీవింగ్ అనేది ఇంకాస్త ఎక్కువ ఉంది.
అది
అట్లా మీరు కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి.
ఇచ్చి 1195 మేడం. అది 1195.
11 12 అండి? ఓకే, కలర్ ఏదో బాగుంది చూడండి, గ్రీన్.
చూడండి, మంచి గ్రీన్.
ఇదంతా వీవింగ్లోనే ఇంకా.
ఇవన్నీ వీవింగ్ మేడం. ఇది 795 రూపీస్.
ఓహో, 795.
795. ఎందుకంటే కాంట్రాస్ట్ బార్డర్ విత్ రేషం వీవింగ్ మేడం. అంటే థ్రెడ్ బుట్టా వచ్చేసి శారీ అంతా ప్యూర్ మస్లిన్ శారీస్ ఉంటాయి మేడం. 25,000, 30,000. సేమ్ అదే కాన్సెప్ట్ వీవింగ్. ఇదేంటంటే మనకి బెంగాలీ కాటన్లో వచ్చింది.
ఓకే,
అలా
ఏదోటి ఉన్నాయో చూడండి, ఇంకా చాలా ఉన్నాయి.
చెప్పాంగా మేడం, సఖీ క్వాలిటీతో పాటు మన లేబుల్ అది క్వాంటిటీ కూడా ఇస్తుంది.
ఓకే.
మీకు ఇప్పుడు చూపించిన శారీస్లో ఏవైనా లైక్ చేసినా సరే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మేడం. డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదా, 8866886623 నెంబర్కి మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. 1000 బిలో వచ్చేసి కొరియర్ ఛార్జ్ మేడం. 1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మనకి.
ఓకే,
అలా ఇప్పుడు మంచి కలరు మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 1245.
1245.
1245.
ఇంకా ప్రైజెస్, డిజైన్స్ అన్నీ క్లియర్గా చూపిస్తున్నారండి.
ఇది కూడా సేమ్ దాంట్లోనే మనకి 1295 మేడం. ఇవన్నీ కూడా without blouses madam. Without blouse, ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజెస్, బ్లౌజెస్ రావు మనకి. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ మేడం. ఇంకా వీడియోలో కూడా కొన్నే చూపిస్తున్నాను. స్టోర్కి విజిట్ అయ్యారు అనుకోండి, లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇంకా కొన్ని సెలెక్టెడ్ పీసెస్, ఎక్స్క్లూజివ్ డిజైన్సే చూపిస్తున్నాను. అదే మంచి ఆఫ్ వైట్కి ఈ శారీ వచ్చేసి 1345 మేడం.
బాగుంది చూడండి. 1345.
మీకు ఇంకా ఈ శారీ డీటెయిల్స్ కావాలన్నా సరే, బాగా క్లారిటీగా కావాలన్నా సరే వీడియో కాల్ చేసి చూడొచ్చు మేడం. అది
ఓకే,
1295 రూపీస్.
1295. ఇంకాస్త హెవీగా వీవింగ్ అయితే వచ్చిందండి, బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ కానీ వీవింగ్ స్టైల్ కానీ ఎక్సలెంట్ ఉంటుంది.
ఇది చూడొచ్చు.
ఇవన్నీ కూడా ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి మేడం మనకి 1345.
1345.
1345.
ఇవన్నీ కూడా ఏంటంటే madam pure handloom and pure weavings వస్తాయి. అలా ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1345.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అట్లా డిజైన్స్ అయితే బోలెడని ఉన్నాయండి. చాలా ఉంది కలెక్షన్ కూడా. ఇంకా మీకు ఏ రేంజ్లో కావాలి, ఏ డిజైన్ నచ్చింది అవన్నీ చూసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వరకు ఏంటంటే మనకి రేషం వీవింగ్ బుట్ట అలా చూసాం కదా మేడం, ఇవి సేమ్ జామ్దాని డిజైన్స్.
బాగుంది, చాలా బాగుంది.
అది sari all over Jamdani design వచ్చేదానికి మనకి all over full Jamdani weaving వస్తుంది మేడం. ఇది ప్రైస్ 1595.
చూడు, 1595 rupees only.
yes, ఈ శారీస్ కూడా వితౌట్ బ్లౌజెస్ మేడం, బ్లౌజెస్ రావు, without blouses.
అలా వితౌట్ బ్లౌజే. కాకపోతే Contrast ఇందులో ఏదైనా మనం match చేసుకోవచ్చు అండి.
Contrast any one madam, contrast printed blouses కానీ అలా ఎనీ వన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దీంట్లోనే కలర్ చార్ట్. దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి.
ఇదొకటి
డిఫరెంట్గా కలర్స్ కూడా చూసారంటే మేడం అన్నీ sober tones, colours combination weavings కూడా ఏంటంటే ఈ కాటన్ బేస్లో వచ్చేదే ఎలిగెంట్ కలర్స్ మేడం.
డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ కూడా.
అలా
సేమ్ ప్రైస్ ఏనా అండి ఇవి?
సేమ్ ప్రైస్ మేడం గారు.
1595. ఇదొకటి.
డిఫరెంట్గా కొన్ని కొన్ని ఏంటంటే మేడం ఎక్స్పీరియన్స్ అమ్మమ్మలు గ్రాండ్ ఫాదర్స్ చీర చూడంగానే చెప్పేస్తారు
ఏంటి అని చెప్పి అట్లా.
అది వీవింగ్ స్టైల్ ఏంది, చీర స్టైల్ ఏంది, ఈ చీర ఎంత కాస్ట్ ఉంటుంది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
అదే
అలా
ఎంత బాగుందో అసలు బయటకి ఏమాత్రము.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ ఇంటర్లాక్ మేడం. మీకు
ఇది చూస్తే ఏదో ప్రింట్స్ ఏమో అనే విధంగా చేశారు, కానీ మీరు చూస్తే
టెక్నికల్ చూసారంటే కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ కూడా కటింగ్ వర్క్ వస్తుంది. అది యాక్చువల్లీ ఈ వీవింగ్లో వచ్చేదానికి మేడం ఫినిషింగ్ ఉంటుంది, బట్ కాటన్ బేస్ కాబట్టి ఫినిషింగ్ కూడా కటింగ్ వర్కే వచ్చింది.
అట్లా.
అలా సరే, ఎంత ఎక్సలెంట్ కాంబినేషన్.
ఇలా
ఈ శారీ ప్రైస్ చూద్దాం మేడం, ఎందుకంటే వీవింగ్ స్టైల్ కొద్దిగా మారుతుంది.
అదే
ఓ 1445, 1445.
1445. ఇది చూడండి.
Excellent combination madam.
1495 అండి. ఇది చూసింది
1495. కొద్ది వీవింగ్ని బట్టి కొద్దిగా ఒక 100 200 చేంజ్ అవుతూ ఉంటుంది మేడం.
కొంచెం అటు ఇటు చేంజ్ అవుతుంది.
అలా
దీని ప్రైస్ కూడా 1495 అండి ఈ చీర.
ఈ కలెక్షన్ అన్నీ మేడం మన ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి. Kukatpally అండ్ AS Rao Nagar. ఇప్పుడు ఈ కలెక్షన్ చూపించేదంతా Patny centre madam, Secunderabad.
Patny centre, Secunderabad.
అది
ఇక్కడ నుంచి షేర్ చేస్తున్నాము ఈ కలెక్షన్ అంతా. బట్ మిగతా బ్రాంచెస్లో కూడా అవైలబుల్లో ఉంటుంది.
అది
1495 రేంజ్లోనే వచ్చేస్తాయి. బాగున్నాయి. అంటే 595లో కూడా చాలా వచ్చాయి. అంటే ఆ స్టెప్ బై స్టెప్ ఇంకా వీవింగ్ స్టైల్ డిజైన్ని బట్టి.
మనకు బేస్ ఏంటంటే మేడం, ఫస్ట్ చూపించింది మనం బొబ్బిలి కాటన్స్ 1195.
బొబ్బిలి కాటన్ నుంచి స్టార్ట్ చేసాం. అవును,
దాని తర్వాత వచ్చేసరికి మనకి Bengal cotton 595, 695, 1195, 1495 అన్ని రేంజ్లో చూసాము.
బెంగాల్ కాటన్లో variety 1895 వరకే వచ్చినట్టున్నాం.
ఇప్పుడు చూసిన కలెక్షన్ కాకుండా దీనికి ఇంకా డబుల్ ఉంది స్టోర్లో. కొన్ని సెలెక్టెడ్ చూపించాము.
అదే
స్టోర్కి విజిట్ అయ్యారనుకుంటే ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. లేదంటే ఇలాంటి శారీస్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
బుక్ చేసుకోవచ్చు.
అది
ఇవే కాకుండా ఇంకా ఏ అంటే హ్యాండ్లూమ్ చీరల్లో ఏవి కావాలన్నా కంచి కాటన్, మంగళగిరి కాటన్స్ అన్నీ కూడా ఉంటాయండి.
village cotton, any one, Kota cotton, all varieties ఉన్నాయి మేడం.
Village cotton.
అది.
ఈ సమ్మర్కి హ్యాండ్లూమ్ చీరల కోసం మీరు సెర్చ్ చేస్తూ ఉన్నట్లయితే కనుక మనకి దగ్గరలో ఉన్న బ్రాంచ్లో Sakhi the house of Kanchi వీవ్స్కి వచ్చేసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.